సుందరవనం అనే పెద్ద అడవి ప్రాంతంలో ఒక చిన్న కుందేలు ఉండేది. ఆ కుందేలు చురుకుదనం, తెలివి అంటే మిగతా జంతువులన్నిటికీ ఇష్టం. ఒక చల్లని ఉదయం కుందేలు నీళ్లు తాగడానికి నది దగ్గరకు వెళ్ళింది. అక్కడ చూసింది ఏమిటంటే, ఒక తాబేలు తన వీపుపై చిట్టి కప్పను ఎక్కించుకుని నదిలో అటూ ఇటూ తిప్పుతూ సరదాగా ఆడిస్తుంది. కప్ప ముఖంలో ఆ ఆనందం చూసి కుందేలుకు కూడా అలా చేయాలి అని అనిపించింది. తాబేలు మామా, నన్ను నీ వీపు మీద కూర్చోబెట్టుకుని తిప్పవా అని అడిగింది. అయ్యో, కప్పలు చిన్నవి, వాటి బరువు నేను మోయగలను. కానీ నువ్వు కాస్త పెద్దదానివి. ఏదైనా ప్రమాదం జరిగితే నీకు ఈత రాదు, నీళ్ళలో పడితే కష్టమవుతుంది. ఈ నదిలో ఉండే మొసలిని అడుగు, అది నిన్ను నిన్ను మోయొచ్చు అని చెప్పింది. తాబేలు మాటలు విన్న మొసలి మనసులో ఛాన్స్ బాగుంది, ఈ కుందేలును గుటుక్కుమనిపిద్దాం అనుకుంది. మొసలి చిన్నగా నీటిపైకి తేలి, ఓ కుందేలు, రా, నా వీపు మీద కూర్చో, నేను నిన్ను నదిలో తిప్పుతాను అంటూ మాయగా పిలిచింది.